ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనక భాగం, వెనక భాగంలో మనం ఫస్ట్ లెంత్ తీసుకోవాలి. లెంత్ తీసుకునేటప్పుడు నడుము యొక్క టక్స్ నుండి భుజం వరకు కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని ఇక్కడి వరకు మార్కు చేసుకోవాలి.
ఓకే.
ఓకేనా? ఇక్కడ మనకు హైట్ వచ్చింది కదా, పొడవు తర్వాత వెడల్పు, సెకండ్ వన్ వెడల్పు.
హ్మ్.
ఫస్ట్ హుక్స్ నుండి చంక వరకు అయితే మనకు డైరెక్ట్, మళ్ళీ దేనికి వదిలేసుడు అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే ఈ ముందట మనకి ముందు భాగం సాగుతుంది, ఇట్లా సాగుతుంది కాబట్టి ఇది కరెక్ట్ ఉంటుంది. ఒకవేళ నడుము నుండి తీసుకున్నాం అనుకో, ఇట్లా సీదా పెట్టినప్పుడేమో త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే సీదా పెట్టినప్పుడు మనకు ఇక్కడ వరకే వస్తుంది. టూ ఇంచెస్ ఎక్స్ ఎక్స్ట్రా కుట్ల కోసం, వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఫీట్ల కోసం, అందుకనే త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం. అదే ఉల్టా సైడ్ ఇట్లా పెట్టినప్పుడు మనకు ఆల్రెడీ కుట్లతోనే ఉంది ఇక్కడ, కాబట్టి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇది ఫీట్స్ కోసం. ఇప్పుడు వెడల్పు వచ్చింది. తర్వాత మనకి కప్పు తీసుకోవాలి. ఈ బ్లౌజ్ యొక్క వెనక భాగం ఉంది కదా, దాన్ని ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి.
హ్మ్.
ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మధ్యలో ఉంది కదా, దీన్ని మనం కప్ అంటాం. ఈ మధ్య భాగాన్ని. ఈ కప్పు కూడా సేమ్ కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం వదిలేసి మార్క్ చేసుకోవాలి. ఇది మనకి నడుము కాబట్టి నడుం నడుం సైడే పెట్టాలి, ఇట్లా తిప్పి పెట్టద్దు, పైకి పెట్టద్దు నడుము ఎప్పుడు. మనకు నెక్ ఇట్లా పైన సైడ్ వస్తుంది కాబట్టి ఇది పైన సైడే ఉండాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ నుండి మనం ఈ మధ్య భాగం నుండి ఈ సగం నెక్ చూసుకుంటే సరిపోతుంది. ఇంకో సగం అటస్తుంది కదా, ఫోల్డింగ్లో ఉంది కదా.
హ్మ్.
ఇట్లా ఈ సగం ఇట్లా పెట్టేసి నెక్ కరెక్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఇక్కడ మనం చూసుకున్నాంగా హైట్, హైట్ ఇక్కడికి వచ్చిందిగా మనకి.
హ్మ్.
ఈ హైట్ నుండి ఒక హాఫ్ ఇంచు కిందికి చూసుకోవాలి భుజము, ఎందుకంటే ఇది షోల్డర్ కుట్టు కోసం వదిలేసినాం కదా మనం, అందుకని చెప్పి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాం.
హ్మ్.
ఇక్కడ హాఫ్ ఇంచు వదిలేసి ఇగో ఇక్కడ షోల్డర్ కుట్టు వచ్చేటట్టుగా పెట్టి చూసుకోవాలి. ఇట్లా రౌండ్గా పెట్టేసి మనం ఈ నెక్ ఉంది కదా దానంతా లైన్ చేసి చూడొద్దు.
హ్మ్.
దానంతా లైన్ చేస్తే మనకేమైద్ది, ఇప్పుడు ఆడి ఆడికే కట్ చేస్తాం, కట్ చేస్తే అంతకన్నా ఎక్కువ అవుతుంది. మనం మళ్ళీ ఈ మెడ పట్టు వేస్తాం కదా, వేసినప్పుడు అది కుట్టుకు పోతుంది ఇంతమందం.
హ్మ్.
అందుకని కుట్టు కోసం అని చెప్పి ఈ హాఫ్ ఇంచు మనం ముందుకు మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఈ రౌండ్ కూడా కుట్టు కోసం అని చెప్పి హాఫ్ ఇంచు ముందుకు మార్క్ చేసుకోవాలి. దీనంత పెట్టద్దు, దీనంత పెట్టినామనుకో నీకు దీనికంటే ఎక్కువ అయిపోతుంది నెక్.
హ్మ్.
అర్థమైందా? చుట్టూ ఉంది హాఫ్ ఇంచు చూడు, ఇక్కడ పైన ఉంది, చుట్టూ ఉంది రౌండ్కి.
హ్మ్.
ఓకేనా? ఇప్పుడు నెక్ వచ్చేసింది. నెక్ తర్వాత షోల్డర్. షోల్డర్ కూడా ఇప్పుడు మనకి నెక్ మార్క్ వచ్చింది కదా ఇక్కడికి, ఈ నెక్ మార్కుకి ఇటు హాఫ్ ఇంచు వదిలేయాలి, అటు సైడు ఒక హాఫ్ ఇంచు వదిలేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఇది కుట్ల కోసం, ఇదేమో మెడపట్టికి కుట్టుకుపోతుంది. ఇటు సైడు ఈ ఇటు సైడు కూడా చేతులు వేసేటప్పుడు ఈ హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు రెండు సైడ్లో వదిలేసి తీసుకోవాలి. తర్వాత సైడు సైడ్ మనకి వచ్చిన వెడల్పు ఉంటుంది కదా, ఈ వెడల్పు నుండి ఇట్లా పైన పట్టాలి స్ట్రేట్గా.
హ్మ్.
ఇప్పుడు నేను సీదా సైడ్ పట్టిన కాబట్టి పైనకు ఈ కుట్టు దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నా, ఎందుకంటే అది కుట్టుకు మళ్ళీ పోతుంది కాబట్టి.
హ్మ్.
కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు సేమ్. మనం ఉల్టా సైడ్ పట్టినప్పుడు పైన అవసరం లేదు, పైన క్లాత్ ఉంటుంది కదా, పైన అవసరం లేదు.
హ్మ్.
దీనికి స్ట్రేట్ లైన్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ ఒక మార్క్ వచ్చింది, ఇక్కడ ఒక మార్క్ వచ్చింది. ఓకేనా? ఈ మార్కుకి ఇట్లా స్ట్రేట్ లైను, ఇప్పుడు షోల్డర్ మార్క్ ఇది, దీనికి స్ట్రేట్ ఇటు ఈ సైడ్కి వచ్చిందిగా మనకి ఇక్కడ మార్క్, దీనికి సమానంగా ఇటు ఒక స్ట్రేట్ లైను.
హ్మ్.
ఇట్లా స్కేర్ షేప్ గీసినాం కదా, గీసిన తర్వాత ఇక్కడ ఒక టూ ఇంచెస్ దేనికోసం మనకి కుట్ల కోసం తీసుకున్నాం, కుట్ల కోసం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక చిన్న డాట్ పెట్టు.
హ్మ్. కుట్ల కోసం.
డాట్ పెట్టిన తర్వాత మనకి ఇక్కడ స్కేర్ షేప్ వచ్చింది కదా, ఈ స్కేర్ షేప్ నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు, ఇక్కడికి వన్ ఇంచు, ఇక్కడికి టూ ఇంచెస్, ఈ మధ్యలో హాఫ్ ఇంచు కదా, అంటే వన్ అండ్ హాఫ్ ఇంచుకు వరకు ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకొని ఈ పైనుండి ఒక టూ ఇంచెస్ కిందికి స్ట్రేట్గా రావాలి. స్ట్రేట్గా వచ్చేసి ఇట్లా కొంచెం ఇట్లా ఇవ్వాలి. ఈ మూడు డాట్స్ ఆధారంగా మనము రౌండ్ గీసుకోవాలి, సర్కిల్ ఇట్లా వచ్చిందిగా. ఇప్పుడు దీన్ని మనము ఈ చంక రౌండ్ని కొలుసుకొని చూసుకోవాలి ఒకసారి, కరెక్ట్ ఉందా లేదా అని చెప్పేసి. అది కూడా ఇట్లా పట్టాలి.
కరెక్ట్గా బట్టి పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసేయాలి, ఎందుకది భుజం కుట్టు కోసం. వదిలేసి ఇగో ఇక్కడ వేలు పెట్టి ఇటు వదిలేయాలి పైనకి, ఎందుకంటే మనం డైరెక్ట్ తిప్పెడితే తిరగదు ఇట్లా, కాబట్టి వదిలేసుకుంటా కరెక్ట్ స్టిఫ్గా పెట్టాలి. కుట్టు మనకి ఎక్కడికి వచ్చింది, మనం గీసింది కరెక్టా లేదా తెలిసిపోతుంది. ఇగో ఇప్పుడు టూ ఇంచెస్ దగ్గర మనం ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, కరెక్ట్ ఇక్కడికే మనకి ఈ చంక కుట్టు అనేది వచ్చింది.
హ్మ్.
ఓకేనా? ఈ టూ ఇంచెస్ కుట్ల కోసం మిగిలిపోయింది. ఈ చంక రౌండ్ మనకి కరెక్ట్ వచ్చింది, ఏమాత్రం తేడా రాలేదు. తక్కువ రావద్దు, ఎక్కువ రావద్దు. ఇంతకంటే తక్కువ వచ్చిందనుకో నువ్వు గీసిందన్నా తప్పై ఉంటుంది, లేదంటే ఇది ఈ చంక రౌండ్ గీసుట్లనన్నా పోయి ఉంటుంది, ఏదన్నా ఒకటి తప్పయింది అన్నట్టు. ఇది మనం కుట్ల కోసం ఇక్కడ ఒక చిన్న మార్క్ లాగా ఇట్లా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కుట్లు వేసేటప్పుడు ఇటు లోపలికి కుట్లు వేయద్దు, చంకలు ఇక్కడ టైట్ అయ్యిద్ది మనకి. అట్లా టైట్ కాకుండా ఉండాలంటే లోపలికి వేసేయద్దు కుట్లు. ఇది కుట్ల కోసం మళ్ళీ ఇక్కడ నుండి టూ ఇంచెస్ పట్టినప్పుడు దీనికి స్ట్రేట్గా వేసుకుంటూ పోవాలి. దీనికి బయట సైడ్ వేయాలి ఇట్లా
హ్మ్.
లైన్స్ ఇక్కడ నుండి. దా అంత అయిపోయింది.